ఓం SriRama రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. JaiShriRam, జై Hanuman. శ్రీ రాధాకృష్ణ Ramayanam AranyaKanda ఆరవ భాగం. ఐదవ భాగంలో సీతారామ లక్ష్మణులు జటాయువుతో కలిసి పంచవటికి చేరుట, శరభంగ ఆశ్రమం నుండి పంచవటి ప్రవేశం వరకు గల సాధనా మర్మములు తెలుసుకున్నాం. ఈ ఆరవ భాగంలో శరభంగాశ్రమం నుండి పంచవటి ప్రవేశం వరకు గల మరికొన్ని సాధనా మర్మములు తెలుసుకుంటాం. పంచవటిలో సీతారామ లక్ష్మణులు ఎలా ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపికగా ఉపయోగపడగల గ్రంథరాజం. ఇక కథలోకి వెళ్దాం. బాలకాండము నుండి ప్రస్తుతం వరకు సూచించబడినది సాధనా మార్గము మాత్రమే. సాధనకు అనుభవం ముఖ్యం. అనుభవం లేని జ్ఞానం దీపం లేని ఇల్లు. సాధించిన జ్ఞానానికి అనుభవం తోడు కావాలి. అదే అగస్త్యుడు రామునికి ప్రసాదించిన వైష్ణవ ధనుస్సు, అక్షయ తూణీరము, వెండి ఒరతో కూడిన ఖడ్గం. సర్వత్రా వ్యాపించినది చైతన్యం. అదే పరతత్వం, అఖండమైనది కూడా, శాశ్వతమైనది కూడా. భగవద్గీతలో శ్రీకృష్ణుడు నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్త నిధనాన్యేవ తత్రకా పరివేదన అన్నారు. సర్వభూతములందు నిగూఢంగా ఉండేది, వ్యక్తం కానిది సర్వాంతర్యామి చైతన్యం, అదే పరమాత్మ. తెలియవలసినది తెలుసుకోవలసినది కూడా అదే. దానిని సూచించేదే అగస్త్యుడు శ్రీరామునకు ఇచ్చిన వైష్ణవ ధనుస్సు. సర్వాంతర్యామి తత్వం వైపు నిరంతరం ధ్యాసకు సూచనే అక్షయ తూణీరాలు. సర్వాంతర్యామి తత్వాన్ని మననం చేసేటప్పుడు లేదా సాధన చేసేటప్పుడు వాసనా రాక్షసుల దాడి చేస్తూ ఉంటారు, భ్రమలో పడవేస్తూ ఉంటారు. వాటి ధాటిని ఎదుర్కోవటానికి ఆయుధం అవసరం. వేదములు, వేదాంత చర్చలే ఆ ఆయుధాలు. వాటి ఫలితం విశుద్ధ సత్వజ్ఞానం. ఆ విశుద్ధ సత్వజ్ఞానానికి రూపమే అగస్త్యుడు ఇచ్చిన వెండి ఒరతో కూడిన ఖడ్గం. అంటే వేద ప్రమాణాలతో సర్వాంతర్యామి తత్వాన్ని చక్కగా అవగాహనకు తెచ్చుకొనుటయే దీని సూచన. ఇక వేదాన్ని అభ్యసించు పద్ధతులు రెండు, జట, ఘన. జటాఘనములు వేదాల ఉనికిని తెలుపుతాయి, వేద స్వరూపాన్ని వివరిస్తాయి, ఆయువును కలిగిస్తాయి, ఇంద్రియ నిగ్రహాన్ని ప్రసాదిస్తాయి. ఆ వేద స్వరూపమే పంచవటికి పోవు మార్గమధ్యంలో రాముడు చూచిన జటాయువు. జటా ప్లస్ ఆయువు జటాయువు. జటాయువు తన తండ్రి దశరథుని మిత్రుడు. పంచేంద్రియాల ప్రభావం చాలా దృఢమైనది, విశాలమైనది. పంచేంద్రియాలకు ప్రతిరూపమే పంచవటి. అంటే ఐదు గొప్ప మర్రి చెట్ల మధ్య ఉండే విశాల ప్రదేశమే పంచవటి. అది ఎక్కడ ఉంది? గోదావరి సమీపంలో ఉంది. ఇంద్రియ వాసనల ఆవరణయే పంచవటి. వాటికి బలమును వసంగునది ప్రకృతి. ఆ ప్రకృతి స్వరూపమే సీతమ్మ. పంచవటి సీతమ్మకు ఆనందం ఇస్తుందని వాల్మీకి చెప్పటంలో ఆంతర్యం ఇదే. ప్రకృతి వాసనల మధ్య ఉంటూ ఇంద్రియ ప్రాబల్యానికి లొంగక సాధన చేయుటయే పంచవటి సాధన.
సర్వాంతర్యామి తత్వాన్ని సాధించుటే పంచవటి నివాసం. ఇక పంచవటిలో సీతారామ లక్ష్మణుల గురించి ఆలోచిద్దాం. పంచవటిలో శరత్కాలం మరుగున పడిపోయింది. హేమంతం ముందుకు వచ్చింది. ప్రకృతి అంతా చల్లదనంతో ముడుచుకొని పోయింది. పడమటి గాలులు తమ ప్రతాపాన్ని చూపెట్టసాగాయి. పొగమంచు సూర్యునికి అడ్డంగా నిలిచింది. పచ్చికపై పడ్డ మంచు బిందువులు సూర్యకిరణాలతో స్నేహం చేస్తూ ముత్యాల్లా మురిసిపోతూ ఉన్నాయి. నదులలో చల్లటిదనం స్నానానికి ఒకింత ఇబ్బందిని కలిగిస్తున్నాయి. పశుపక్షాదులు వెచ్చదనానికై చెట్ల తొర్రలను బిలాలను ఆశ్రయిస్తూ ఉన్నాయి. ప్రకృతిలో ఎక్కడ చూచినా నిశ్శబ్దం, ప్రశాంతత. ఒకనాటి ఉదయాన గోదావరిలో స్నానాన్ని ముగించాడు రాఘవుడు. ప్రాతకాలాన చేయవలసిన నిత్య కర్మలను ముగించాడు. ఏకాంతంగా పర్ణశాల ముందు కూర్చుని ఉన్నాడు రామయ్య. అన్నకు చేయవలసిన సేవలను అన్నింటినీ ముగించాడు సౌమిత్రి. వినయంతో సోదరుని చెంత నిలచాడు. భగవన్ శ్రోతుమిచ్చామి మోక్షస్యైకాంతికీం గతిం తత్వః కమలపత్రాక్ష సంక్షేపాద్వక్తుమర్హసి జ్ఞానం విజ్ఞాన సహితం భక్తి వైరాగ్య బృంహితం అచక్ష్వమే రఘుశ్రేష్ఠ వక్తా నాన్యోస్తి భూతలే అన్నాడు. ఉత్పత్తించ విపత్తించ భూతానామాం గతిం గతిం వేత్తి విద్యామ విద్యాంచ సవ్వాచ్యో భగవానితి. అంటే జీవుల రాకపోకలను అంటే జనన మరణాలను బాగుగా తెలిసినవాడు భగవంతుడు. దానినే కృష్ణ భగవానుడు బహూని మే వ్యతీతాని జన్మాని తవతార్జున తాన్యహం వేద సర్వాణి నత్వం వేత్త పరంతప అన్నాడు భగవద్గీతలో. అర్జున, నీకును నాకును ఎన్నో జన్మలు గడిచాయి, వాటిని గురించి నాకు తెలుసు, కానీ నీకు అది తెలియదు. భగవంతుడు శాశ్వత తత్వమగు పరమాత్మ. భక్తి వైరాగ్యాలే అతనిని తెలుసుకునే సాధనలు. కావున సంపూర్ణ జ్ఞానానంద తత్వమగు పరమాత్మను గురించి వివరించ ప్రార్థన అంటూ పలికాడు లక్ష్మణుడు. పరమాత్మ నిష్కలంకుడు, నిరామయుడు, నిగూఢుడు, సర్వసాక్షి. వానిని తెలుసుకొనుటే జ్ఞానం, విజ్ఞానం. అట్టి జ్ఞానాన్ని పొందినవాడు ముక్తుడు. భ్రమ మాయారూపంతో సాధకుణ్ణి వెంటాడుతూ ఉంటుంది. కావున అజ్ఞానమును తెలుసుకున్నప్పుడు ఇక మిగిలేది జ్ఞానమే కదా. కార్యోపాధిరయం జీవ కారణోపాధిరీశ్వర అంటే కార్యకారణముల సముదాయమే ఈ జగత్తు. దీనికి మూలం మాయ. పంచేంద్రియ కర్మవాసనలు, గుణత్రయ భావాలు, శరీరాభిమానం, శరీరమే పరమాత్మ అనుభ్రమ అనునవి మాయాస్వరూపాలు.
అదే మూల ప్రకృతి. కార్యకారణములకు ఉపాధే ఈ శరీరం. శరీరం స్థూలం, సూక్ష్మము అని రెండు రకాలు. ఆకాశం, నీరు, అగ్ని, వాయువు, భూమి వాటి తత్వాలతో ఏర్పడింది. జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియముల కూర్పునే స్థూల శరీరం అంటారు. అదే కనపడే శరీరం. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను వాటితో పాటు ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అను పంచవాయువులతో కూడి కంటికి కనపడక ఉండునదే సూక్ష్మ శరీరం. అంటే శరీరం లోపల ఉంటుంది. దీనికే లింగ శరీరం అని కూడా పేరు. జనన మరణాలకు కారణం, ఆధారం సంచిత, ఆగామి, ప్రారబ్ధ కర్మలు. ఇవే ఇంద్రియ వాసనలు, రాజస, తామస, సాత్విక గుణ స్పందనలు. వీటి ప్రభావం చేత శరీరం నిత్యమను భావన కలుగుతూ ఉంది. అహంకారం ప్రకటితమవుతూ ఉంది. ఈ విధంగా కార్యమునకు కారణములకు కూర్పు తత్వమే మహత్తత్వం. ఈ మహత్తత్వం పరమాత్మ నుండే జన్మిస్తూ ఉంది. అందుకే పరమాత్మ మమ మాయా దురత్యయ అన్నాడు. అంటే నా మాయను ఎవరూ దాటలేరు అంటాడు. క్లుప్తంగా పరమాత్మ అజ్ఞానమునకు రూపమగు మాయ, జ్ఞానరూపమగు పరమాత్మ. దీనినే వేదాలు యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా, మనోవాక్కులకు అందనిది పరమాత్మ. స్థూల సూక్ష్మ శరీరాలలో ఉంటూ సమస్త జీవ వ్యాపారాలను నిర్వర్తింపజేయు శక్తి చైతన్యమే జీవుడు, జీవాత్మ. పరమాత్మకు జీవాత్మకు భేదం లేదు. వ్యష్టి చైతన్యం జీవాత్మ, సమిష్టి చైతన్యమే పరమాత్మ. దీనిని తెలుసుకొనుటే జ్ఞానం, విజ్ఞానం. దీనిని తెలిసిన తరువాత ఇక తెలియవలసినది తెలుసుకోవలసినదియు ఏమీయూ లేదు. ఇదే సత్యం అంటూ రామచంద్రుడు లక్ష్మణుడు అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చాడు. ఓం నమో భగవతే రామచంద్రాయ. సౌమిత్రి సందేహాన్ని ఇలా తీర్చాడు రాఘవుడు. అలా అన్నదమ్ముల వేదాంత భాషణములు ముగిశాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman.